అందరికీ నమస్కారం. నేను మీ Suresh Sunil. Welcome to our channel. November ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున కర్మఫలదాత, క్రమశిక్షణకి, బాధ్యతకి, హార్డ్ వర్క్కి, ఆలస్యాలు, ఆటంకాలు, వృద్ధాప్యం వీటికి కారకత్వం వహించే శని భగవానుడు మీనరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి ఈ సంచార ప్రభావం అనేది మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, అలానే మీనరాశిలోని నక్షత్రాలైన పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర నాలుగో పాదాలు, రేవతి నాలుగు పాదాల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
మీనరాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన మకర కుంభరాశులకు అధిపతి, అంటే పదకొండవ స్థానానికి పన్నెండవ స్థానానికి అధిపతి. ఈయన మీనరాశిలో ప్రస్తుతం మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇది Elinati Shani సెకండ్ ఫేజ్ అవుతుంది. అసలు మీనరాశి వారికి Elinati Shani సెకండ్ ఫేజ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా ఇన్డెప్త్గా, చాలా డీటెయిల్గా ఒక వీడియో అనేది చేశాను. మీరు కనుక ఈ వీడియో చూడకపోతే ఖచ్చితంగా వీడియో చూడండి. అందులో నక్షత్ర ఫలితాలను చెప్పాను, అలానే శని భగవానుడు ఏ నక్షత్రాలు సంచారం చేస్తే మీకు ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా వివరించాను. ఈ వీడియోలో మనం నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని భగవానుడు మీనరాశిలో డైరెక్ట్ మోషన్లో ఉంటారు. ఆ సంచార ప్రభావం గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ టైం అనేది కాస్త అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది మానసికంగా లేదంటే ఆలోచన విధానానికి సంబంధించి ఎక్కువ ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. ఈ టైంలో మీకు మంచి మెచ్యూరిటీ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ ఆలోచన దృక్పథం అనేది మారుతుంది. ఇప్పటి వరకు మీరు ఆలోచించే విధానం వేరు, ఇకపై మీరు ఆలోచించే విధానం వేరుగా ఉంటుంది. అలానే భవిష్యత్తుకు సంబంధించి అంటే ఇప్పటి వరకు ఏంటి అంటే వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఏదో లేదంటే సరదాగా టైంపాస్ చేయడం ఇలాంటి చేసిన వాళ్ళు ఇక్కడ నుండి చూసుకుంటే కనుక భవిష్యత్తుకి సంబంధించి సరే ఇప్పటికి చాలా టైం వేస్ట్ చేసాము, లైఫ్లో ఇది అచీవ్ చేయాలి, ఇది సాధించుకోవాలి, ఇలా బతకాలి అన్న ఆలోచన అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈవెన్ దానికి సంబంధించి ప్రయత్నాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ టైంలో కాస్త బద్ధకం లాంటివి కావచ్చు, పనులు ఆలస్యం చేస్తూ ఉండడము, పనులు వాయిదా వేస్తుండడము, ఇలా జరిగే అవకాశాలు కూడా కొంతమేర ఉంటుంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో మీకు అసలు ప్రపంచం అంటే ఏంటో తెలుస్తుంది. శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు అసలు ప్రపంచం అంటే ఏంటి, అది మిమ్మల్ని ఎలా చూస్తుంది, మీరు ఈ ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు, అసలు మనుషులు ఎలా ఉంటారు, డబ్బు ఉన్నప్పుడు ఎలా ఉంటారు, అవసరం ఉన్నప్పుడు ఎలా ఉంటారు, డబ్బు లేనప్పుడు మీతో ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా ఈ టైంలో మీకు అవగతమవుతూ ఉంటాయి. సో ఇదంతా కూడా ఒక విధంగా మనం పాజిటివ్గానే చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటంటే సహజంగా జన్మరాశిలో శని భగవానుడు కనుక సంచారం చేస్తూ ఉంటే ఇది ఆధ్యాత్మికం, భక్తి ఇటువంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఇస్తూ ఉంటుంది. అలానే అసలు ఇప్పటి వరకు దేవుని నమ్మని వాళ్ళు కాస్త దేవుని నమ్మడము, జాతకాలు అంటే ఏమాత్రం నమ్మని వాళ్ళు జాతకాలు నమ్మడము, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే వీటితో పాటుగా ఇంకొకటి ఏంటి అంటే సహజంగా జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో డిటాచ్మెంట్ని కూడా ఇస్తూ ఉంటుంది. అంటే మనకు మనంగానే మన స్నేహితుల నుండి, మన బంధువుల నుండి కాస్త దూరంగా ఉంటుండడము, ఎవరితోనూ పెద్దగా కలవకపోవడం, గతంలో అందరితోనూ బాగా కలిసి బాగా సరదాగా ఉండేవాళ్ళు ఈ టైంకి వచ్చేసరికి అసలు పెద్దగా ఎవరితోనూ కలవకపోవడము, బయటకు ఎక్కడికి తిరగకపోవడము, మన పనేదో మనం చూసుకుంటూ ఉండడము, ఇట్లా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే కాస్త ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి సెటిల్ అవుదాము, లేదంటే కొన్ని రోజులు దూరంగా వెళ్ళిపోదాము, ఇటువంటి ఆలోచనలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఇది ఒక విధంగా ప్లస్ అని చెప్పుకోవాలి, ఒక విధంగా మైనస్ అని చెప్పుకోవాలి. డిపెండ్స్ అక్కడ ఏ సిచ్యువేషన్లో వెళ్ళాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కదా, కాబట్టి విద్యార్థులు చాలా ఫోకస్డ్గా ఉండాలి. ఎందుకంటే ఈ టైం అనేది చదువు మీద నుంచి వేరే వేరే విషయాల మీదకి కాస్త ధ్యాస అనేది పక్కకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే చదువుదామన్న ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ చదవబుద్ధి కాదు. సో ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి కాబట్టి కాస్త విద్యార్థులు మాత్రం చదువు మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవకాశం అయితే ఉంది, అవసరం కూడా ఉంది. తరువాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా కొంచెం ఫోకస్డ్గా ఉండండి, ప్రాపర్ టైం అనేది మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఇంకొక పాజిటివ్ ఉంది. ఇక్కడ శని భగవానుడు లాభాధిపతి కూడా, లాభాధిపతి అవుతూ జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి ఏంటి అంటే అసలు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే జన్మరాశిలో సంచారం, ఇక్కడ శని భగవానుడు పన్నెండో స్థానానికి కూడా అధిపతి అవుతూ జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఆధ్యాత్మిక పురోగతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న దేవాలయాలకు వెళ్తుండడము, ఇలాంటివన్నీ కూడా ఈ టైంలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే శని భగవానుడు లాభ వ్యయాధిపతి అయ్యారు. లాభస్థానం ఏం తెలియజేస్తుంది? ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అని తెలియజేస్తుంది. అండ్ పన్నెండో స్థానం స్పిరిచువల్ గ్రోత్ వీటిని తెలియజేస్తుంది. కాబట్టి కాస్త పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ఏదైనా మంచి గురువుని కలవాలనుకుంటున్నారు, ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నారు అవ్వట్లేదు, అలాంటివన్నీ కూడా ఈ టైంలో జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఇలా మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకోవడం కావచ్చు, లేదంటే ఏదైనా దేవాలయాలకు వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉండి సేవ చేయడం లాంటివి కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు కూడా కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది ఉద్యోగపరమైన విషయాల్లో కాస్త చేంజెస్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఉద్యోగంలో మార్పులు ఉండేందుకు ఎక్కువ అవకాశం అయితే ఈ టైంలో ఉంటూ ఉంటుంది. ఉద్యోగం మారచ్చు, ఈ కంపెనీ నుంచి వేరే కంపెనీకి వెళ్ళడము, లేదంటే ఇప్పటివరకు ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగం అనేసి ఏదైనా బిజినెస్ బిజినెస్ లాంటివి స్టార్ట్ చేసుకుంటూ ఉండడము, లేదు అంటే అసలు మీ తప్పేమీ లేకుండా మిమ్మల్ని ఎవరో మధ్యలో ఇరికించడము, ఇట్లాంటి వాటి ద్వారా కాస్త కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోవడము ఇట్లా జరిగే అవకాశాలు కూడా కొంతమేర ఉంటూ ఉంటాయి. అలానే ఈ టైంలో ఏంటంటే ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నం చేసినా కూడా తొందరగా రాకపోవడం మనం, లేదంటే మనం ఎంత కష్టపడి వర్క్ చేస్తున్నా కూడా దానికి సరైన రికగ్నైజేషన్ రాకపోవడము, సరైన గ్రోత్ ఉండకపోవడము, ఇలాంటివి కొంతమేర ఫేస్ చేసే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ దశమాన్ని శని భగవానుడు ఆస్పెక్ట్ చేస్తూ లాభాధిపతి అవుతూ దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తుంటారు కాబట్టి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో గ్రోత్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కాస్త స్లోగా ఆటంకాలతో ఉంటాయి, అంత తొందరగా ఏది పూర్తి కాదు. అలానే ఇంకొకటి ఏంటి అంటే జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది బాధ్యతలను ఎక్కువగా ఇస్తుంటుంది. ఏదో ఒక విధంగా అది ఫైనాన్షియల్గానో ఫ్యామిలీ పరంగానో ఏదో ఒక విధంగా కాస్త బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలోనే కొంతమందికి వివాహం అవడము, వివాహం అయిందంటే ఆటోమేటిక్గా కాస్త బాధ్యత అనేది పెరుగుతుంది కదా, ఇట్లా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు అంటే మీ జన్మ జాతకంలో ఉన్న చంద్రుడి మీదుగా శని భగవానుడి యొక్క గోచారం జరుగుతుంది కాబట్టి ఈ టైంలో కొన్ని కొన్ని సందర్భాల్లో క్లారిటీ అనేది మిస్ అవుతూ ఉంటుంది. ఏం చేద్దాం అనుకున్నా కూడా అసలు చేయొచ్చా లేదా, అవుతుందా లేదా, అవగలమా లేదా, చేయగలమా లేదా, ఇట్లాంటి డౌట్ కావచ్చు. ప్రతిదీ కూడా ఏంటంటే తొందరగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం కావచ్చు, ప్రతిదీ ఆలస్యం అవుతున్న ఫీలింగ్ కావచ్చు. అరే అందరూ లైఫ్లో నా ఫ్రెండ్స్ కావచ్చు వీళ్ళందరూ కూడా లైఫ్లో బాగా సెటిల్ అవుతున్నారు, నేనేమో ఇక్కడే ఉండిపోయాను, ఏంటి ఏం చేసినా కూడా వర్కౌట్ అవ్వట్లేదన్న ఆ నిరాశ కావచ్చు. ఇలాంటివి కూడా కొంతమేర కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కూడా కాస్త కాలభైరవ అష్టకం చదువుకోవడమో, హనుమాన్ చాలీసా చదువుకోవడమో, లేదంటే మీ ఇష్ట దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవీ దేవతల యొక్క నామాన్ని జపం చేసుకోవడమో చేస్తూ ఉండండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది ఎంతసేపు నిరాశ ఇటువంటివే కాదు, ఒక్కోసారి మంచి ఆలోచన విధానాన్ని ఇస్తుంది. లైఫ్లో సక్సెస్ అవ్వాలన్నా పాజిటివ్ మైండ్ని కూడా ఇస్తూ ఉంటుంది, ఆ పాజిటివ్ థింకింగ్ కూడా ఇస్తూ ఉంటుంది. అలానే జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది ఎంతసేపు నిస్పృహ, నిరాశ ఇటువంటి వాటినే కాకుండా మంచి ఆశావాదాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. సో ఇది ఎలా ఉంటుందంటేనండి, అటు పాజిటివ్గా వెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి, చేయాలన్న కోరుకుంటుంది. బట్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలన్న క్లారిటీ మిస్ అవుతూ ఉంటుంది. లైఫ్లో ఏదో సాధించాలనుకుంటాం, బట్ దానికి అసలు మొదటి అడుగు ఎలా ఎలా వేయాలో తెలియదు, ఎక్కడ వేయాలో తెలియదు, ఏం చేస్తే అవుతుందో తెలియదు. సో ఇట్లాంటి కన్ఫ్యూజన్ స్టేజ్ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ టైంలో మీకు జాతకంలో మంచి దశ అంతర్దశలు జరుగుతుంటే మాత్రం వివాహం అవడానికి, కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి, మంచి ఉద్యోగం రావడానికి, లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వడానికి కూడా ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. అదే ఒకవేళ మీ జన్మ జాతకంలో కనుక జరిగే దశ అంతర్దశలు బాగాలేదు, మీ అష్టమాధిపతికి సంబంధించి ఇలాంటి ఏదైనా కొన్ని దశలు ఇబ్బందికరమైన దశలు జరుగుతుంటే మాత్రం ఈ టైంలో కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ని ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో మీనరాశి వాళ్ళు మీరు ప్రతి శనివారం కూడా శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు చేస్తూ ఉండండి. నవగ్రహాల దగ్గర శని భగవానుడికి తైలాభిషేకాలు అవి చేస్తూ ఉండండి. అలానే ఇంకొక సింపుల్ రెమెడీ ఏంటి అంటే మీకు ప్రతిరోజు కూడా ఒక forty to forty forty five minutes లేదంటే ఒక వన్ అవర్ పాటు వాకింగ్ చేస్తూ ఉండండి. అది మంచి రెమెడీగా మనకి పనిచేస్తుంది. ఈవెన్ ప్రాణాయామము, మెడిటేషన్ ఇవి కూడా బాగా పనిచేస్తాయి. ఎందుకంటే శని భగవానుడు శ్వాసకి కారకులు కాబట్టి మీరు ప్రాణాయామము, మెడిటేషన్ చేయడం అనేది మంచి రెమెడీగా పనిచేస్తుంది. తర్వాత జన్మరాశిలో శని భగవానుడు సంచారం చేస్తున్నారని చెప్పుకున్నాం కదా. జన్మరాశి ఒకటో స్థానం ఏం తెలియజేస్తుంది? ఒకటి అనేది తనుభావం, అంటే మన భౌతిక శరీరాన్ని తెలియజేస్తుంది. అలానే మన సాధారణ జీవన విధానాన్ని, సాధారణ ఆరోగ్యం ఇదంతా కూడా ఒకటో స్థానం తెలియజేస్తుంది. అలానే ఒకటి, ఐదు, తొమ్మిది ఈ మూడింటిని కూడా ధర్మస్థానాలు అన్నారు. అంటే ఇక్కడ మీనరాశి వారికి ఉన్న ఒక అడ్వాంటేజ్ అంటే ఈ టైంలో ఏం చేసినా కూడా ధర్మబద్ధంగా చేయాలన్న కోరిక ఉంటుంది. ఏం చేసినా కూడా లీగల్గా ఉండాలి, ఎంత ధర్మంగా ఉండాలన్న కోరిక ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈవెన్ మీరు అలా చేస్తేనే వర్కౌట్ అవుతాయి. మీరు అధర్మంగా ఏదైనా ప్రయత్నాలు చేశారు, ఎవరిని ఏదో కావాలని సాధించుకు తినాలని చూశారు, అటువంటి సందర్భాల్లో మాత్రం ఈ టైంలో ఖచ్చితంగా ఆ నెగిటివ్ ఇంపాక్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. ఎందుకంటే శని కర్మఫలదాత కాబట్టి మనం చేసే కర్మలనేవి మంచిగా ఉండాలి తప్ప నెగిటివ్గా ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. అలానే క్రమశిక్షణ, డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్ అనేది ఈ టైంలో అలవాటు చేసుకోండి. అలానే ఇంకొకటి ఏంటంటే ఆరోగ్యం పరంగా చూసుకుంటే కనుక mostly eighty to ninety percent బాగానే ఉంటుంది అని చెప్పుకోవాలి. ఒక టెన్ పర్సెంట్ అది కూడా ఒకవేళ మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు సరిగ్గా లేకపోతే ఈ టైంలో అరికాళ్ళకి సంబంధించో మోకాళ్ళకి సంబంధించో కాస్త చిన్న చిన్న దెబ్బలు తగలడం కావచ్చు, లేదంటే అవి ఏమన్నా కాస్త ఇంజూరీస్ లాంటివి, లైక్ ఎలా అంటే కాళ్ళు బెనకడాలు, అరికాళ్ళు బెనకడాలు ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న దెబ్బలు గాయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఫిజికల్గా కంటే కూడా సైకలాజికల్గా మానసికంగా మాత్రం కాస్త ఎక్కువ స్ట్రెస్ అనేది ఉంటూ ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా, మన ఆలోచన దృక్పథం ఇదంతా కూడా మన మీద ఎక్కువ ఫోకస్ అయి ఉంటుంది కాబట్టి ఏం చేయాలి, ఏదో చేయాలన్న తపన ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఏం చేయాలో ఎలా చేయాలో క్లారిటీ మిస్ అవుతూ ఉంటుంది కాబట్టి కాస్త అదంతా కూడా మానసికంగా ఒక సంఘర్షణ అనేది ఉంటుంది. లైఫ్లో ఒక స్థిరత్వాన్ని ఇవ్వదు. తొందరగా ఆలోచనలన్నీ కూడా ఏంటంటే విపరీతంగా స్ట్రెస్ తోటి కూడుకున్నవి ఉంటాయి. సో అందువల్ల కొన్ని సందర్భాలు ఈ టైంలో హెడేక్స్ లాంటివి కావచ్చు, లేదంటే ఏదైనా యాంగ్జైటీస్ లాంటివి కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దానికి రెమెడీస్ ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. ఇది మీకు మూడవ స్థానం అవుతుంది. మూడో స్థానం ఏం తెలియజేస్తుంది? మూడవ స్థానాన్ని విక్రమ స్థానం అన్నారు, అంటే విజయాన్ని సూచించే స్థానం. అలానే పట్టుదల, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవన్నీ కూడా మూడో స్థానం సూచిస్తుంది. తరువాత తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, తోబుట్టువులు, ముఖ్యంగా మనకన్నా చిన్న వాళ్ళని మూడో స్థానం తెలియజేస్తుంది. అలానే దగ్గర ప్రాంత ప్రయాణాలు, మన చుట్టూ ఉండే నైబర్స్, ఇదంతా కూడా మూడో స్థానం కిందకే వస్తుంది. ఇక్కడ శని భగవానుడు మీకు లాభ వ్యయాధిపతి అవుతూ జన్మరాశిలో సంచారం చేస్తూ తృతీయ దశమ స్థానాలను వీక్షిస్తున్నారు కాబట్టి ఒకటి, ఉద్యోగం పరంగా చూసుకుంటే ఈ టైంలో చేంజెస్, ముఖ్యంగా ఏంటంటే ట్రాన్స్ఫర్లు ఇలాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాంతాల నుండి వేరే ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండవచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో కేవలం బదిలీలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ టైంలో ఇల్లు చేంజ్ అవ్వడం కావచ్చు, లేదంటే ఈ ఊరు నుండి వేరే ఊరికి ఉద్యోగరీత్యానో ఇంకొక వేరే వేరే వాటి గురించి వెళ్ళడమో ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే స్థాన చలనాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఇంతకుముందు చెప్పినట్లు బద్ధకం అనేది కాస్త పెరుగుతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే ఆలస్యం చేస్తుండడమో, తర్వాత తర్వాతకి వాయిదా వేస్తుండడమో ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా కొంతమేర ఉంటుంటాయి. చేయాలన్న కోరుకుంటుంది కానీ చేయబుద్ధి కాదు, బేసిక్గా అది కాంబినేషన్. సో ఇట్లాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో ఇంతకుముందు చెప్పినట్లు మన ఆలోచనలన్నీ కూడా ఎలా ఉంటాయంటే చేయగలమా లేదా, అవుతుందా లేదా, ఏమిటి అనేది కాస్త సందిగ్ధత అనేది ఉంటూ ఉంటుంది. ఏది కూడా తొందరగా క్లారిటీ అనేది రాదు. చేయాలన్నా ప్రయత్నం చేద్దామన్నా ఇదున్నా కూడా ఎలా చేయాలో తెలియదు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. తర్వాత మూడో స్థానం తోబుట్టువుల్ని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కదా. సో ఈ టైంలో ఏంటంటే కాస్త తోబుట్టువులకి మీకు ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా కొంతమేర ఉన్నాయి. అలానే మూడో అనేది కమ్యూనికేషన్ తెలియజేస్తుంది. సో ఎదుటి వాళ్ళతోటి ఎలా మాట్లాడాలి ఏమిటి ఇదంతా కూడా మూడో స్థానం తెలియజేస్తుంది. కాబట్టి మోస్ట్లీ మంచి మాట తీరు అనేది పెరుగుతుంది ఈ టైంలో. గతంలో ర్యాష్గా మాట్లాడేవాళ్ళు, నువ్వు ఎవడైతే నాకేంటంటే మాట్లాడేవాళ్ళు కూడా ఈ టైంలో కాస్త ఆలోచించి మాట్లాడడము, ఆలోచించి ఏదైనా చేయడం అనే అదైతే క్రియేట్ అవుతుంది. ఎందుకంటే శని భగవానుడు అలాంటి ఫలితాలను ఇస్తున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ మీకు మరలా వ్యయంలో రాహు ఉన్నారు, ఆరులో కేతు ఉన్నారు కాబట్టి మాట తీరు విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. అలానే ఈ టైంలో మీ ఆఫీస్లో కాలీగ్స్తో కావచ్చు, వీళ్ళతో కూడా చిన్న చిన్న డిస్ప్యూట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని కావాలని చెప్పేసి మీ తప్పు లేకపోయినా మీ మీద గాసిప్స్ లాంటివి కావచ్చు, చాడీలు చెప్పడం కావచ్చు, అది మీకు తెలిసి మీరు వాళ్ళతోటి చిన్న చిన్న ఎందుకు అలా చెప్పావని ఇలా డిస్టర్బెన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడే విధానం, దాన్ని హ్యాండిల్ చేసే విధానం అనేది కాస్త జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. తర్వాత శని భగవానుడు ఆయన ఏడవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. అది మీకు ఏడవ స్థానం అవుతుంది. ఏడవ స్థానం ఏం తెలియజేస్తుంది? ఏడు అనేది కళత్ర స్థానం, అంటే జీవిత భాగస్వామి గురించి తెలియజేసే స్థానం. అలానే వ్యాపార భాగస్వామి గురించి, సామాజిక సంబంధాల గురించి తెలియజేసే స్థానం. సో ఈ ఏడవ స్థానాన్ని ఎప్పుడైతే శని భగవానుడు వీక్షిస్తున్నారో ఇక్కడ మీకు లాభాధిపతి అవుతూ సప్తమాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఒకటి వివాహపరమైన విషయంలో కాస్త పాజిటివ్ ఫలితాలు ఉండేందుకు ఎక్కువ అవకాశం అయితే ఉంది. ఏదో ఒక విధంగా వివాహ సంబంధం రావడము, వివాహం కాని వారికి వివాహం అవ్వడము ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ప్రాసెస్ అనేది కాస్త ఆలస్యాలతో ఉంటుందంతే. ఈ వారంలో అవుతుంది అనుకున్నది నెక్స్ట్ వారానికి కానీ అవ్వదు. లేదంటే మ్యాచెస్ ఒక రెండు మూడు సంబంధాలు చూసిన తర్వాత కానీ మ్యాచెస్ సెట్ కాకపోవడము ఇట్లా జరిగే అవకాశాలు అయితే కొంతమేర ఉంటూ ఉంటాయి.
అలానే ఈ టైంలో పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు అయితే కొంత జాగ్రత్తగా ఉండండి ఇక్కడ. ఎందుకంటే బిజినెస్ పార్ట్నర్స్ తోటి చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఇలాంటివి రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కొంతమేర ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకవేళ మీ జాతకంలో జరిగే దశలు బాగుంటే ఓకే, అక్కడ అంతర్దశలు కూడా ఇబ్బంది పెడుతుంటే మాత్రం ఈ టైంలో ఇంకొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే జీవిత భాగస్వామితోటి మీకు చిన్న చిన్న డిస్ప్యూట్స్ రావడానికి, వాళ్ళు మీ నుండి కాస్త దూరంగా వెళ్ళడానికి, ఇటువంటి వాటికి కూడా కొంత ఆస్కారం అయితే ఉంది. సో చెప్పాను కదా, శని భగవానుడు మూడో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మాట తీరు, కమ్యూనికేషన్ అనేది చాలా క్లియర్గా ఉండేలా చూసుకోండి. ఏం మాట్లాడాలనుకుంటున్నారు అనేది ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేసే ఇది అనేది అలవాటు చేసుకోండి, సరిపోతుంది. తర్వాత శని భగవానుడు ఏడో స్థానాన్ని చూస్తున్నారు. అది మరలా సామాజిక సంబంధాలు వీటన్నిటిని తెలియజేస్తుంది కాబట్టి సొసైటీలో ఈ టైంలో మంచి మీకు గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంతకుముందు చెప్పినట్లు డిటాచ్మెంట్ అనేది ఎక్కువగా కోరుకుంటారు. పద్దాక ఆ ఫంక్షన్లకి వెళ్ళడం ఇవన్నీ ఎందుకులే, కాస్త మనలో మనం మన పని లేదు మనం చూసుకుందాం అన్న ఇదితోటి కొంత డిటాచ్మెంట్ వచ్చే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తర్వాత శని భగవానుడు ఆయన పదవ దృష్టితోటి మీకు ధనురాశిని వీక్షిస్తుంటారు. ఇది మీకు పదవ స్థానం అవుతుంది. పదవ స్థానం ఏం తెలియజేస్తుంది? పదవ స్థానం అనేది ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్, కర్మస్థానంగా తీసుకున్నారు. సో ఇటువంటి విషయాల్లో శని భగవానుడు కర్మఫలదాతే, ఆయన కర్మస్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి పాజిటివ్గానే ఉంటుంది. ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో చాలా వరకు యోగించే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కాస్త ఎక్కువ కష్టపడాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆఫీస్లో ఎనిమిది గంటలు పది గంటలు చేసేవాళ్ళు ఈ టైంలో పన్నెండు గంటలు పదమూడు గంటలు పని చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి. వర్క్లో లోడ్ ఎక్కువ ఉంటుంది, వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. అలానే ఎంత కష్టపడినా కూడా సరైన రికగ్నైజేషన్ రావట్లేదన్న కొంత అసంతృప్తి అయితే మీలో ఉంటుంది. కానీ బట్ తర్వాత తర్వాత గురువు గోచారం మనకి పాజిటివ్గా యోగించబోతుంది కాబట్టి గురువు యోగించేయటానికి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అలానే నిరుద్యోగులకు ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. అలానే ఇక్కడ లాభ వ్యయాధిపతి అవుతూ ఉన్నారు కాబట్టి శని భగవానుడు కొన్ని సందర్భాల్లో మీకు నచ్చిన ఉద్యోగం రావచ్చు. ఈవెన్ అబ్రాడ్ ఇలాంటి వాటిలో కూడా ఈ టైం అనేది మంచి ఛాన్సెస్ ఇస్తుంది. అంటే అలానే ఇంకొకటి ఏంటి అంటే కాస్త దూర ప్రాంతాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అబ్రాడ్ అనే కాకుండా కాస్త దూర ప్రాంతాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే వ్యాపారం కూడా చాలా వరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. చేతి వృత్తిదారుల వారికి ఈ టైం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే శని భగవానుడు ముఖ్యంగా కార్మికులు, కర్షకులు వీళ్ళని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ వృత్తి రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్స్ట్రీమ్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని చెప్పుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు ఉన్నప్పుడు కష్టపడాలి. మనం చేతి వృత్తిదారులు తాపే మేస్తున్నారు, లేదంటే ఒక ఒక రంగు మేస్తున్నారు, వాళ్ళ కష్టం అంతా కూడా అదే కదా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకైతే ఇంకా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే లాయర్లకు కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ శని భగవానుడు పదో స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత నుండి మాత్రం కాస్త జాబ్లో మంచి గ్రోత్ రావడానికి, జాబ్లో మంచి రికగ్నైజేషన్కి వీటికి ఎక్కువ ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే ఆ టైంలో గురువు గారు మీకు చాలా బాగా యోగించబోతున్నారు కాబట్టి ఆ టైం అనేది మాత్రం ఎక్స్ట్రీమ్ పాజిటివ్గా అయితే ఉంటుంది.
అలానే రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి వీళ్ళకి చాలా వరకు యోగిస్తుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలు అయితే కనుక హెల్త్ బేస్ కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ మీనరాశి అనేది జలతత్వ రాశి అవుతూ పన్నెండవ రాశి అవుతూ శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కాస్త హార్మోనల్ ఇష్యూస్ కావచ్చు, ఈ గైనిక్ ఇష్యూస్ కానీ కొంతమేర వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటికి సంబంధించిన విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని ఏ నక్షత్రం వరకు ఎలా ఉంటుందని చెప్పుకుందాము. ముందుగా పూర్వభద్ర నాలుగో పాదం మనకి మీనరాశిలో ఉంటుంది. శని భగవానుడి యొక్క గోచారం కూడా ప్రస్తుతం పూర్వభద్ర తర్వాత ఉత్తరభద్ర నక్షత్రాలను రేవతిలో కూడా జరగబోతుంది. కాబట్టి పూర్వభద్ర నక్షత్రం వరకు శని భగవానుడి యొక్క సంచారం మేజర్గా ఎక్కువ కాలం ఉత్తరభద్రలో జరగబోతుంది కాబట్టి అది చాలా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ని ఇస్తుంది, లైఫ్లో మంచి సక్సెస్ ఇస్తుంది, చాలా మంచి గ్రోత్ని అయితే ఇస్తుంటుంది. హెల్త్ డిస్టర్బెన్సెస్ ఇవి కొంతమేర ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు కానీ, గురు స్తోత్రాలు కానీ, లేదంటే పరమేశ్వరుడి యొక్క స్తోత్రాలు కానీ పారాయణ చేసుకోండి. అలానే కాలభైరవ అష్టకం ఇలాంటివి చదువుకోండి. శని ప్రీతిగా శని భగవానుడికి తైలాభిషేకాలు అవి చేస్తుండండి, సరిపోతుంది. తర్వాత ఉత్తరభద్ర నక్షత్రం. ఉత్తరభద్ర నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్రలోను రేవతిలోను సంచారం చేయడం అనేది చాలా వరకు యోగిస్తుంది. ఈవెన్ ఉత్తరభద్రలో ఆయన ఎక్కువ కాలం సంచారం చేస్తున్నప్పటికీ అది జన్మ నక్షత్రంలో సంచారం అవుతుంది కాబట్టి పర్వాలేదు. కాకపోతే కాస్త మానసిక ఆందోళన ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మెంటల్ స్ట్రెస్ అనేది కొంత ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. దీనికి మీరు ఏం లేదు, కాస్త మెడిటేషన్ ఇలాంటివి చేసుకోండి. ప్రతిరోజు కాలభైరవ అష్టకము, హనుమాన్ చాలీసా లాంటివి పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం వారికి శని భగవానుడు అటు పూర్వభద్ర ఇటు ఉత్తరాభద్ర రేవతి మూడింటిలో సంచారం పాజిటివ్గానే ఉంటుందని చెప్పుకోవాలి. కాస్త ఈ టైంలో గ్రోత్ రావడానికి, లైఫ్లో సక్సెస్ అవ్వడానికి, అటువంటి వాటికి అట్లీస్ట్ ఒక స్టెప్ ముందుకు తీసుకోవడానికి ఇట్లాంటి వాటికి చాలా మంచి అవకాశం అయితే ఉంది. ఫైనాన్షియల్గా చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అయితే లభిస్తుంది. గతంలో ఉన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే చాలా వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఎంతైనా జన్మరాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి సైకాలజికల్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా మెడిటేషన్స్ ఇలాంటివి పారాయణ చేసుకోండి. అలానే మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలు కావచ్చు, లేదంటే మహావిష్ణు అవతారాలకు సంబంధించి స్వామివారి స్తోత్రాలు అంటే వెంకటేశ్వర స్వామివారి స్తోత్రాలు చదువుకోవచ్చు, రాముడి వారి స్తోత్రాలు చదువుకోవచ్చు, లేదంటే నరసింహస్వామి వారి స్తోత్రాలు చదువుకోవచ్చు. ఇలా మీ ఇష్ట దేవత ఎవరైతే ఉన్నారో ఆ స్వామివారి దేవత దేవతలకు సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, ఆ టెంపుల్స్కి ఎక్కువ వెళ్తూ ఉండడం అనేది చేస్తూ ఉండండి. అలానే కాలభైరవ అష్టకం చదువుకోవడము, శని ప్రీతిగా శని భగవానుడి తైలాభిషేకాలు ఇలాంటివి చేసుకోండి, చాలా వరకు యోగిస్తుంది.